Welcome to M G nine news. Hyderabad Mulugu జిల్లా వెంకటాపురం మండలంలోని బెస్తగూడెం గ్రామ సమీపంలోని గోదావరి పరివాహక ప్రాంతంలో వ్యవసాయ భూమి మిరపతోట దగ్గర ప్రభుత్వ నిషేధిత ప్రాంతంలో గుడుంబ తయారు చేస్తున్నారనే సమాచారంతో మా పోలీస్ సిబ్బంది తనిఖీలు నిర్వహించగా అక్కడ గుడుంబ తయారు చేస్తున్న బెస్తగూడెం గ్రామానికి చెందిన చెన్నూరి రాజు తండ్రి లాలయ్య వయసు యాభై సంవత్సరాలు వ్యక్తి గుడుంబ తయారు చేస్తుండగా పోలీసులను చూసి అందాదా పద్దెనిమిది లీటర్ల గుడుంబ కలిగిన క్యాన్ బాటిళ్లను పట్టుకుని పారిపోవుటకు ప్రయత్నించగా మా సిబ్బంది సహాయంతో పట్టుకుని గుడుంబాని స్వాధీనం చేసుకుని చుట్టుపక్కలకు వెళ్తుండగా అందాదా యాభై లీటర్ల డ్రమ్ములు పది, వంద లీటర్ల డ్రమ్ములు ఆరు, మొత్తం పదహారు డ్రమ్ములు నిండా పదహారు వందల లీటర్ల బెల్లం పానకంను గ్రామానికి చెందిన యువత సహకారంతో పారబోసి డ్రమ్ములను గుడుంబ తయారీకి సంబంధించిన సామాగ్రిని ధ్వంసం చేయడం జరిగిందని, నిందితులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించి వారిపై కేసు నమోదు చేయడం జరిగిందని, మండల ప్రజలు ఎవరైనా గుడుంబ తయారు చేసినా బయట నుండి తెచ్చి అమ్మటం చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని, గుడుంబ గురించి సమాచారం తెలిస్తే పోలీస్ సమాచారం ఇవ్వాలని, వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని వెంకటాపురం సబ్ ఇన్స్పెక్టర్ తెలియజేశారు. A P Telangana M G nine T V news channel Mulugu జిల్లా ఇన్ఛార్జ్ ముస్తఫా.
డ్రమ్ములు ఉన్నాయి.
అవతల పారిపోయింది సార్.
అరే బాబు, నెట్ నెట్ రా, నెట్. బద్రి. టోటల్ టోటల్ చిన్నది ఇస్తారు. వీడియోనే తీయాలి.